నట విశ్వరూపంలో తండ్రికి తగ్గ తనయుడుగా, వినయంలో తండ్రిని మించిన కొడుకుగా, లైఫ్ స్టైల్లో హీరోలకే హీరోగా, అభిమానుల గుండెల్లో ఆరాధ్య దైవంగా, దురభిమానులకు సింహస్వప్నంగా పేరొందిన నందమూరి నటసింహం బాలయ్యబాబుకి, డైలాగుల్లో అన్నగారి తరువాత అంటూ చెప్పుకునే మోహన్ బాబుకి మధ్య బాక్సాఫీస్ యుద్ధం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీ ముందు. మన ఛానల్లో మొత్తం బాలకృష్ణ, మోహన్ బాబు సినిమాల మధ్య 14 సార్లు క్లాష్ అనేది వచ్చినట్లు తెలుస్తోంది. ముందుగా 1984లో గృహలక్ష్మి సినిమాతో మోహన్ బాబు నవంబర్ 23న వస్తే, దానికి 6 రోజుల గ్యాపుతో శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర సినిమాతో బాలయ్య నవంబర్ 29న వచ్చారు. గృహలక్ష్మి మూవీ ఫ్యామిలీ ఎమోషన్తో తెరకెక్కి అద్భుతమైన జనాధారణతో బాక్సాఫీస్ వద్ద హిట్టుగా నిలిచింది. మోహన్ బాబు నటన ఇందులో హైలైట్. డైరెక్టర్ బి భాస్కర్రావు తెరపై తనదైన శైలిలో రక్తి కట్టించారు. ఇక బాలయ్య మూవీ శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర హిస్టారికల్ మూవీ టైటిల్ రోల్లో ఎన్టీఆర్ గారు నటించగా, అతని శిష్యునిగా కమర్షియల్ అంశాలతో బాలయ్య నటించడం జరిగింది. ఈ మూవీ అఖిలాంధ్ర ప్రేక్షకుల ఆదరణతో ఘన విజయాన్ని దక్కించుకుంది. ఈ సినిమాకు డైరెక్టర్ ఎన్టీఆర్. ఇలా ఈ తొలిసారి క్లాస్లో ఇద్దరు హీరోలు విన్నర్లుగా నిలిచారు. ఇక రెండవసారి మళ్లీ వీరి మధ్య అదే 1984లో పోటీ రావడం జరిగింది. భలే రాముడు మూవీతో మోహన్ బాబు సెప్టెంబర్ 5న రాగా, దానికి 2 రోజుల గ్యాపుతో బాలయ్య మూవీ మంగమ్మగారి మనవడు వచ్చింది. భలే రాముడులో మాధవి హీరోయిన్, మోహన్ బాబు చలాకీ యాక్టింగ్తో పాటు మురళీమోహన్ ప్రముఖ పాత్ర పోషించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆడితే, కోడి రామకృష్ణ డైరెక్షన్లో వచ్చిన మంగమ్మగారి మనవడు బాలయ్యకు తొలి సోలో హిట్. అది కూడా మామూలు హిట్టు కాదు, ఇండస్ట్రీ పాత రికార్డులను చెరిపివేసేంత ఘన విజయాన్ని దక్కించుకుంది. సుహాసిని ఇందులో హీరోయిన్ కాగా, ఆమెను ప్రేమించే బావగా, భానుమతిగారికి మనవడిగా బాలయ్య నటన అద్భుతంగా అలరుస్తోంది.
భార్గవ్ ఆర్ట్స్ పతాకంపై ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. అదే బ్యానర్లో కొన్ని చిత్రాలు మనిషికో చరిత్ర, చిలిపి మొగుడు, ముక్కుపుడక నిర్మించిన ఎస్. గోపాలరెడ్డి తమిళంలో విజయవంతమైన భారతీరాజా చిత్రం మణ్ వాసనై మట్టివాసనను తెలుగులో బాలకృష్ణను కథానాయకునిగా పునర్నిర్మించారు. తాతమ్మ కల బాలనటునిగా బాలకృష్ణ తొలి చిత్రం కాంబినేషన్ గుర్తుచేస్తూ భానుమతిగారు బాలకృష్ణ తాతమ్మగా ఈ చిత్రంలో నటించారు. భానుమతి మంగమ్మగా, కొడుకుకి కొడుకుగా అంటే మనవడుగా బాలకృష్ణ, కూతురు అనిత, అల్లుడు గోకినేని రామారావు, మనవరాలు సుహాసిని.
తన అల్లుడు వై విజయ్తో ఉండటం మంగమ్మకు నచ్చదు. రెండు కుటుంబాలకు సయోధ్య లేదు. మనవడు, మనవరాలికి ఒకరంటే ఒకరికి ఇష్టం. పొరుగు గ్రామంలో మోతుబరి ఏలేశ్వరం రంగాకు మంగమ్మ అంటే పడదు. అయితే రెండు ఊళ్లకు ప్రతి సంవత్సరం ఎడ్లపందాలు జరుగుతుంటాయి. గోకిన రామారావు తాగిన మత్తులో తన ఎద్దును లొంగదీసినవాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని పందెం వేస్తాడు. మోసం చేసి పందెంలో ఎద్దును ఓడిస్తారు. పందెంలో ఓడిపోయిన గోకిన రామారావు ఆత్మహత్య చేసుకుంటాడు. పెళ్లి ఏర్పాట్లో ఉన్న బాలకృష్ణపై పొరుగూరి వ్యక్తులు దాడి చేస్తారు. బాలకృష్ణ ఆచూకీ దొరకక మరణించాడనుకుంటారు. కొంతకాలానికి మిలిటరీ దుస్తులతో బాలకృష్ణ వేరే అమ్మాయితో తిరిగి వస్తాడు. ఆ అమ్మాయి ఎవరు, బాలకృష్ణ ఎలా బ్రతికాడు వంటి వివరాలతో కథ ముగింపుకొస్తుంది. భానుమతి బాలకృష్ణ, గొల్లపూడి సుహాసిని, వై విజయ, అనిత, ఏలేశ్వరం రంగా, గోకిన రామారావు, బాలాజీ మొదలైనవారు నటించారు. గణేష్ పాత్రో సంభాషణలు గోదావరి మాండలికంలో సాగాయి. భానుమతి పాత్ర సంభాషణలలో అనేక సామెతలు చొప్పించారు. వైవిజయ సంభాషణలు కూడా పాత్రోచితంగా సాగాయి. సెడగొట్ల వంశం మాది, సెడ్డపేరే లేదు వంటివి. కోడి రామకృష్ణగారు ఈ చిత్రం తర్వాత భార్గవ్ ఆర్ట్స్కు పర్మనెంట్ దర్శకునిగా మారారు. తమిళ చిత్రంలో పొయెటిక్ నేచర్ చిత్రంలోనూ చిత్రీకరణలోనూ లోపించి హీరోయిజం ఎక్కువైనా తెలుగులో ఈ చిత్రం విజయవంతమయ్యింది. చిత్రంలో ఎక్కువ భాగం గోదావరి జిల్లాలలో కడియం, కడిపిలంక, ఉండ్రాజవరం, పట్టిసీమలలో చిత్రీకరణ జరపబడింది.
ఈవెన్ పాటలతో. ఇదా ఈ రెండవసారి క్లాస్లో బాలయ్యే విన్నర్గా నిలిచారు. మళ్లీ బాలయ్య మోహన్ బాబుల మధ్య మూడవసారి పోటీ 1985లో వచ్చింది. నేరస్తుడు సినిమాతో మోహన్ బాబు మార్చి 22న రాగా, దానికి 6 రోజుల గ్యాపుతో మార్చి 28న భార్యాభర్తల బంధంతో బాలకృష్ణ వచ్చారు. నేరస్తుడు మూవీ మాస్ యాక్షన్ అంశాలతో తెరకెక్కినా కథనం లోపంతో బాక్సాఫీస్ వద్ద ఫెయిల్యూర్గా నిలిచింది. బాలయ్య మూవీ భార్యాభర్తల బంధం మాత్రం హిట్టుగా నిలిచింది. ఫ్యామిలీ ఎమోషన్తో పాటు చక్కటి లవ్ కాన్సెప్ట్ ఈ సినిమాకు బలం. దీనికి డైరెక్టర్ విబి రాజేంద్ర ప్రసాద్. ఇలా మళ్లీ బాలయ్య విన్నర్గా నిలిచారు. ఇక నాలుగవసారి అదే ఏడాదిలో ఇద్దరు హీరోల సినిమాలు తలబడ్డాయి. వింతమొగుడుగా మోహన్ బాబు వస్తే భలే తమ్ముడుగా బాలయ్య వచ్చారు. వింతమొగుడు మూవీలో మోహన్ బాబు నటన చిత్రంగా ఉంటుంది. ఏమాత్రం ఆశించిన ఫలితాన్ని రాబట్టలేదు. మోహన్ బాబు వింతమొగుడైతే బాలయ్య బాబు భలే తమ్ముడు మంచి వసూలు రాబట్టి ఎబో యావరేజ్గా సెమీ హిట్టుగా నిలిచింది. ఇలా ఈసారి బాలయ్యే విన్నర్గా నిలిచారు. అయితే ఐదవసారి క్లాష్ మాత్రం ఇద్దరు హీరోలకి కలిసిరాలేదు. మోహన్ బాబు ఇల్లాలికో పరీక్ష సినిమాతో అక్టోబర్ 4, 1985లో రాగా, దానికి వారం గ్యాపుతో కత్తుల కొండయ్యగా బాలకృష్ణ వచ్చారు. ఈ రెండు కూడా ఏమాత్రం జనాదరణ పొందలేదు, ఫ్లాపులుగా తేలిపోయాయి. ఇక ఆరవసారి మళ్లీ వీరి మధ్య పోటీ 1986లో వచ్చింది. పాపికొండలు సినిమాతో జులై 22న మోహన్ బాబు రాగా, దానికి 2 వారాల గ్యాపుతో బాలయ్య మూవీ దేశోద్ధారకుడు వచ్చింది. పాపికొండలు మూవీ ఫ్యామిలీ ఎమోషన్తో సాగిన ఆకట్టుకోలేని కథతో పరాజయం పొందింది. అయితే దేశోద్ధారకుడు మాత్రం బాలయ్య బాబుకి మంచి విజయాన్ని ఇచ్చింది. పల్లెటూరు నుండి సిటీ వెళ్లి అక్కడ ఒక దుర్మార్గుడి ఆట కట్టించే నేపథ్యంలో బాలయ్య, విజయశాంతిలు నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్టుగా నిలిచింది. ఇలా ఈ ఆరవసారి బాలయ్యే విన్నర్గా నిలిచారు. మళ్లీ ఏడవసారి Balakrishna VS మోహన్ బాబు. 1987లో భార్గవరావుడుగా Balakrishna జనవరి 14న వస్తే దానికి 9 రోజుల గ్యాపుతో జనవరి 23న మోహన్ బాబు సినిమా వీరప్రతాప్ వచ్చింది. వీటిలో భార్గవరావుడు మంచి ఆదరణతో విజయమంచుల వరకు వెళ్లి జనాదరణ పొందింది. బాలయ్య నటన, కథాకథనం ఆకట్టుకుంటాయి. మోహన్ బాబు నటించిన జానపద చిత్రం వీరప్రతాప్ మాత్రం పూర్తిగా పరాజయాన్ని పొందింది. మాధవి హీరోయిన్. ఇలా ఈసారి బాలయ్య కొంత ముందంజలో నిలవడం జరిగింది. ఇక ఎనిమిదవసారి 1990లో వీరి మధ్య పోటీ రావడం జరిగింది. ముద్దుల మేనల్లుడు సినిమాతో Balakrishna జులై 7న రాగా అల్లుడుగారుగా మోహన్ బాబు జులై 14న వచ్చారు. ముద్దుల మేనల్లుడు లవ్ అండ్ ఫ్యామిలీ ఎమోషనల్ స్టోరీగా వచ్చింది. ఇది ఎబో యావరేజ్గా నిలిచి కొంత ఆకట్టుకుంది. అయితే అల్లుడుగారు మూవీ మాత్రం పూర్తిస్థాయి విజయాన్ని దక్కించుకోవడం జరిగింది. ఉరిశిక్ష పడ్డ ఖైదీ ఒక ఇంటికి అల్లుడుగారుగా ఎందుకు నాటకం ఆడాల్సి వచ్చింది అనేది, దాని పర్యవసానాలు ఎలా సాగాయి అనేది కామెడీ అండ్ ఎమోషన్తో నిలిచి సూపర్ హిట్గా నిలిచింది. సినిమాలో Shobhana heroine, K Raghavendra Rao director.
అల్లుడుగారు లక్ష్మీప్రసన్న పిక్చర్స్ పతాకంపై ఎం మోహన్ బాబు నిర్మించిన తెలుగు చిత్రం. ఇది ప్రియదర్శన్ దర్శకత్వంలో మోహన్లాల్ నటించిన మలయాళ బ్లాక్ బస్టర్ చిత్రం అనే సినిమా రీమేక్. దర్శకుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మోహన్ బాబు, రమ్యకృష్ణ, శోభన, జగ్గయ్య, చంద్రమోహన్ మున్నగువారు నటించిన ఈ సూపర్ హిట్ చిత్రానికి సంగీతం కెవి మహాదేవన్ సమకూర్చారు. కథ విషయానికి వస్తే కళ్యాణి అంటే శోభన, రామచంద్రప్రసాద్ అంటే జగ్గయ్య ఒక్కగానొక్క కూతురు. ఆయన అమెరికాలో ఉంటూ తన కూతురును భారతదేశంలో ఉండి చదివిస్తుంటాడు. కళ్యాణి ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. రామచంద్రప్రసాద్ ఈ వివాహాన్ని అంగీకరించాడు. ఈలోపు కళ్యాణి ప్రేమించిన వ్యక్తి ఆమెను మోసం చేసి పారిపోతాడు. రామచంద్రప్రసాద్ మనసు మార్చుకుని ఆమె వివాహానికి అంగీకరిస్తాడు. భారతదేశానికి వచ్చి ఒక 2 వారాలపాటు కూతురు, అల్లుడితో కలిసి ఉండాలని కోరుకుంటాడు. తండ్రి అనారోగ్యంతో ఉండటంతో ఆయన సంతోషం కోసం కళ్యాణి, ఆమె లాయరు ఆనంద్ కలిసి విష్ణు అనే అతన్ని, అంటే మోహన్ బాబును నకిలీ భర్తగా ఏర్పాటు చేస్తారు. ముందు విష్ణుతో గొడవలు పడిన తరువాత విష్ణుతో ప్రేమలో పడుతుంది శోభన.
అంతా బాగుందనుకున్న సమయంలో కళ్యాణి విష్ణు జీవితంలోని భయంకరమైన నిజాన్ని తెలుసుకుంటుంది. ఆ నిజమేంటి, చివరికి యమయిందనేది మిగతా చిత్రం.
ఈ క్లాస్లో ఎంబీ విన్నర్గా నిలిచారు. ఇక తొమ్మిదవసారి 1992లో క్లాష్ వచ్చింది. ధర్మక్షేత్రం సినిమాతో బాలకృష్ణ రాగా అల్లరి మొగుడుగా మోహన్ బాబు వచ్చారు. ధర్మక్షేత్రం ఫిబ్రవరి 14న వచ్చింది. ఇందులో బాలయ్య మాస్ యాక్షన్తో ఆకట్టుకున్న సినిమా విజయం అందుకోలేకపోయింది, యావరేజ్గా నిలిచింది. అయితే మోహన్ బాబు మాత్రం అల్లరి మొగుడుగా మంచి విజయాన్ని దక్కించుకున్నారు. మీనా, రమ్యకృష్ణలు హీరోయిన్లు. ఈ సినిమాకు కె రాఘవేంద్రుడే director. Mohan Babu comedy and emotion సీన్లు వేరే లెవెల్లో ఆకట్టుకుంటాయి. పాటలతో పాటు రమ్యకృష్ణ డాన్సులు ఈ సినిమాకు హైలైట్. ఇక మళ్లీ బాలయ్య, మోహన్ బాబుల సినిమాలు 1994లో పోటీపడ్డాయి. పుణ్యభూమి నా దేశం సినిమాతో మోహన్ బాబు సెప్టెంబర్ 11న రాగా మంచి సోషల్ మెసేజ్తో వచ్చే ఈ ట్రాజిడిక్ మూవీ బాక్సాఫీస్ వద్ద విజయం దక్కించుకోలేక యావరేజ్ అయ్యింది. అయితే విమర్శకుల ప్రశంసలు మాత్రం పొందింది. ఇక బాలయ్య మూవీ బొబ్బిలి సింహం 12 రోజుల గ్యాపుతో సెప్టెంబర్ 23న వచ్చింది. విమర్శకుల ప్రశంసలతో పాటు బాక్సాఫీస్ కలెక్షన్లు మెండుగా పొంది సూపర్ హిట్గా నిలిచింది. కోదండరామిరెడ్డి డైరెక్టర్. మీనా, రోజా హీరోయిన్లు. బాలయ్య పవర్ఫుల్ రోల్ ఆకట్టుకుంటుంది. ఇక మళ్లీ 11వసారి అడవిలో అన్నగా మోహన్ బాబు 1997లో జనవరి 10న వస్తే అదే రోజున పెద్దన్నయ్యగా బాలకృష్ణ రావడం జరిగింది. అడవిలో అన్నగా మోహన్ బాబు పాత్ర అమోఘం. విద్యార్థి దశ నుండి ఎలా అన్నల్లో కలిసి దుర్మార్గులకు బుద్ధి వచ్చేలా చేశాడన్నది ఆకట్టుకుంటోంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద హిట్టుగా నిలిచింది. ఇక పెద్దన్నయ్య మూవీ పూర్తి ఫ్యామిలీ సెంటిమెంటల్ డ్రామా. బాలయ్య ద్విపాత్రాభినయం చెయ్యగా పెద్దన్నయ్యగా బాలయ్య నటన కట్టుబొట్టు హైలైట్. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఇలా ఈ క్లాస్లో ఇద్దరు హీరోలు విన్నర్లుగా నిలిచారు.
ఇక 12వసారి మళ్లీ పోస్ట్మ్యాన్ సినిమాతో 2000లో జనవరి 13న మోహన్ బాబు వస్తే ఆ మరుసటి రోజున వంశోద్ధారకుడుగా వచ్చారు బాలకృష్ణ. పోస్ట్మ్యాన్ మూవీలో సౌందర్య రాశి హీరోయిన్లు కాగా గతం చేసిన చేదు జ్ఞాపకాలతో నిరాశగా బ్రతుకుతున్న సౌందర్య జీవితంలో వెలుగునింపే క్యారెక్టర్లో మోహన్ బాబు నటన ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఎబో యావరేజ్గా నడిచింది. ఇక బాలయ్య వంశోద్ధారకుడు మాత్రం పరాజయాన్ని చూసింది. బాలయ్య నటన బాగున్నా కథాకథనం వీక్గా ఉండడంతో ఇది ఏమాత్రం మ్యాజిక్ చేయలేకపోయింది. ఇంక 13వసారి మళ్ళా ఈ ఇద్దరు స్టార్స్ 2005లో పోటీపడ్డారు. పొలిటికల్ రౌడీగా మోహన్ బాబు సెప్టెంబర్ 29న రాగా దానికి వారం గ్యాప్తో అక్టోబర్ 5న అల్లరి పిడుగుగా వచ్చారు బాలకృష్ణ. ఈ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం సందడి చేయలేక ఫ్యాన్స్ని నిరాశపరిచాయి. ఇలా ఈ క్లాస్లో ఇద్దరు పరాజయాల్నే చూశారు. ఇక చివరిగా 14వసారి 2014లో వీరి మధ్య భారీ పోటీ అయితే వచ్చింది. ముందుగా బాలకృష్ణ లెజెండ్ సినిమా మార్చి 28న రాగా దానికి వారం గ్యాప్తో
ఏప్రిల్ 4న రౌడీ సినిమాతో వచ్చారు మోహన్ బాబు. బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన లెజెండ్ భారీ విజయం దక్కించుకోవడం జరిగింది. జగపతి బాబుకి మంచి టర్నింగ్ పాయింట్ ఇచ్చింది. బాలయ్య రెండు పాత్రల్లో చూపిన వైవిధ్యం ఆకట్టుకుంటుంది. ఇలా లెజెండ్ బ్లాక్ బస్టర్ అవ్వగా మోహన్ బాబు రౌడీ కూడా కొన్ని వర్గాల ఆడియన్స్ని ఆకట్టుకుని కమర్షియల్గా విజయాన్ని అందుకుంది. రామ్ గోపాల్ వర్మ డైరెక్టర్. ఇలా ఈ క్లాస్లో ఇద్దరు హీరోలైతే విన్నర్లుగా నిలిచారు. బాలయ్య ముందంజలో ఉన్నారు. మరి తెలుసుకున్నారు కదూ, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.